Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్లో ఉన్న సేఫ్ లాకర్ ఛార్జెస్ ఎంత ఉంటాయి, యాన్యువల్ ఛార్జెస్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ అనేది మనకు one of the leading public sector bank అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ బ్యాంక్లో ఏంటంటే మనం ఏదైనా అమౌంట్ పెట్టుకున్నా, ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా, ఈవెన్ సేఫ్ లాకర్ తీసుకున్నా కూడా మన అమౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఇవాళ ఈ వీడియోలో నేనైతే సేఫ్ లాకర్ ఛార్జెస్ ఎంత ఉన్నాయి ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఇంతకీ ఈ సేఫ్ లాకర్ అంటే ఏంటి అంటే ఇది ఇయర్లీ బేసిస్ పైన డిపెండ్ అయితే అయ్యి ఉంటుందండి ఛార్జెస్. ఇందులో మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాకర్స్ అయితే ఉంటాయి. So small, medium, large and extra large ఇట్లా అయితే లాకర్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో మనం అయితే మన కన్వీనియంట్ని బట్టి మన లాకర్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇయర్లీ వైజ్ అయితే మనకు ఛార్జెస్ అయితే ఉంటుంది. సో సో ఎవరైనా కానీ మన వాల్యుబుల్స్ ఏదైనా ఉంటే మనం ఇన్ కేస్ సేఫ్ లాకర్లో సేఫ్గా మన అమౌంట్ కానీ ఏదైనా ఐటెం కానీ పెట్టుకోవాలి అనుకుంటే కానీ ఆ వాల్యుబుల్స్ని అయితే మనం సేఫ్ లాకర్లో అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. సో that మనకు ఎలాంటి టెన్షన్ అయితే ఉండదండి. సో ఒకసారి అయితే నేను ఛార్జెస్ అయితే చెప్తాను, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇందుట్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాకర్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఛార్జెస్ అయితే పడుతుంది మనకు. మెట్రో అండ్ అర్బన్లో ఒక ఛార్జెస్ ఉంటాయి, అండ్ అలాగే మనకి రూరల్ అండ్ అలాగే సెమీ అర్బన్లో కూడా వేరే ఛార్జెస్ అయితే ఉంటాయండి. మెట్రో అండ్ అర్బన్లో వచ్చేసి మనకు స్మాల్కి అయితే టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది, అండ్ అలాగే మీడియంకి అయితే ఫోర్ థౌజండ్, లార్జ్కి అయితే ఎయిట్ థౌజండ్ అండ్ అలాగే ఎక్స్ట్రా లార్జ్కి అయితే ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకు సెమీ అర్బన్ అండ్ రూరల్లో వచ్చేసి స్మాల్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, మీడియంకి అయితే త్రీ థౌజండ్, లార్జ్కి అయితే సిక్స్ థౌజండ్ అండ్ ఎక్స్ట్రా లార్జ్కి అయితే నైన్ థౌజండ్ ఉంటుంది. సో ఇవి ఏవైతే ఛార్జెస్ ఉంటాయో ఇవన్నీ కూడా మనకు ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ అయితే ఉంటుంది. సో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అయితే ఎక్స్క్లూడింగ్ పడుతుంది. అండ్ ఇందులో ఒక బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే శాలరీడ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అండ్ అలాగే ప్లాటినం వేరియంట్ అకౌంట్స్కి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్సెషన్ అయితే ఉంటుంది. సో ఈ లాకర్ రెంట్ పైన అయితే. సో ఇవన్నీ లాకర్ ఛార్జెస్ అండి. సో సేఫ్ లాకర్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎవరైనా ఎక్కువ వాల్యుబుల్స్ కానివ్వండి, ఎక్కువ అమౌంట్ ఏదైనా డిపాజిట్ చేసుకోవాలి, సేఫ్గా ఉండాలి అనుకుంటే ఈ సేఫ్ లాకర్స్ అయితే చూస్ చేసుకోవడం చాలా చాలా బెటర్ అండి. అందుట్లోనూ మన ఎస్బీఐ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే సెకండ్ థాట్ లేకుండా అయితే తీసుకోండి. So hope you understand. So this is a information about safe locker in S B I అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో ఎవరైతే బ్యాంక్లో సేఫ్గా డిపాజిట్ చేసుకోవాలి, సో వాళ్ళ వాల్యుబుల్స్ ఏవైనా సేఫ్గా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఇంకా ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్ళైతే సెర్చ్ చేయండి, సో that మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. ఓకే.